Anantapur District National Education Trust ఆధ్వర్యాన శ్రీ సిరివరం ఆదినారాయణరావు గారి అమృత హస్తాలతో 1945లో అనంతపురం నగరంలో శ్రీ సాయిబాబా జాతీయోన్నత పాఠశాల ప్రారంభించబడ్డది. ఈ జాతీయోన్నత పాఠశాల జిల్లాలోనే చాలా ప్రసిద్ధి పొందిన పాఠశాలగా ఆ రోజు ఎదిగింది. ఈ పాఠశాలలో కొన్ని వేల మంది విద్యార్థులు విద్యనభ్యసించి సమాజంలో అనేక రంగాలలో బాగా స్థిరపడ్డారు, బాగా రాణించారు. రాజకీయ క్షేత్రంలోనూ, వ్యాపార రంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ అనేక మంది ప్రభుత్వ అధికారులుగా, రాష్ట్ర స్థాయి, అఖిల భారత స్థాయి అధికారులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఈ విధంగా అనేక మంది అనేక రకాలుగా ఒక విజయవంతమైన జీవితాన్ని గడిపారు. ఇక్కడ మంచి విద్యను అభ్యసింపజేసి అలాంటి పూర్వ విద్యార్థులందరినీ ఒకసారి కలపాలి, ఒకసారి ఈ సంస్థ దగ్గరకు తీసుకొని రావాలి అని ఒక ఆలోచనతో ఓ సంవత్సర కాలంగా పూర్వ విద్యార్థుల శ్రీ సాయిబాబా విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల పూర్వాచార్యుల యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయాలి అని చెప్పేసి Anantapur District National Education Trust భావించి ఓ సంవత్సర కాలం నుంచి ఈ ప్రయత్నం జరుగుతున్నది. రానున్న జనవరి 3వ తేదీన పాఠశాల పూర్వ విద్యార్థులు, పూర్వ ఉపాధ్యాయులకు, జనవరి 4వ తేదీన శ్రీ సాయిబాబా జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థులు, పూర్వాచార్యులకు, జనవరి 5వ తేదీన శ్రీ సాయిబాబా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలల పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులకు ఆత్మీయ సమ్మేళనం భారీ స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అప్పుడే నిర్మాణ పనులు కూడా ప్రారంభమైనాయి. దాదాపు 40,000 చదరపు అడుగులతో షామియానాలు నిర్మాణం చేసి చక్కగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా భోజన వసతికి సపరేట్గా వేరేగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా భారీ సంఖ్యలోనే విద్యార్థులందరూ తరలి రావాలి అని చెప్పేసి ఒక పిలుపు ఇచ్చాం. ఆ పద్ధతిలోనే మేము భారీ సంఖ్యలోనే దాదాపు వేలాది సంఖ్యలో ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి అనేక ఊళ్ళ నుంచి, అనేక గ్రామాల నుంచి, నగరం నుంచి, పట్టణాల నుంచి పూర్వ విద్యార్థులు వస్తున్నారు అని చెప్పేసి ఆశిస్తున్నాం. ఆ పద్ధతిలోనే ఏర్పాట్లన్నీ భారీ ఎత్తున నిర్వహించబడుతున్నాయి.
మీ ద్వారా అనేక మందికి ఇంకా సమాచారం కూడా ఎక్కువ మందికి తెలవాలి అని, మీ ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి నగరానికి ఈ పత్రికాముఖంగా కూడా అందరినీ ఆహ్వానిస్తూ, సాయిబాబా విద్యా సంస్థల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి అని చెప్పేసి శ్రీ సాయిబాబా విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల సంఘం యొక్క అధ్యక్షునిగా అందరినీ నేను కోరుకుంటున్నాను.